బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకు మేము ఏం చెప్తున్నామో తెలుసా?
బ్యాడ్ కామెంట్లే పెట్టుకోండి మీరు.
పెట్టుకోండి, ఎందుకంటే మాకు హ్యాపీగా ఉంది కాబట్టి. ఎందుకంటే మీ పని చెడగొట్టుకుని బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటున్నారంటే
మీకు టైం వేస్ట్ బ్యాడ్ కామెంట్ మాకు పెట్టడం వల్ల.
అంటే మీరు ఎంత ఖాళీగా ఉన్నారు, మేము మాత్రం ఖాళీగా లేమన్నమాట. ఎందుకంటే పొద్దున్నుంచి
మేము పగులల్లా పనికి పోతాము.
చాలా బిజీగా ఉన్నాం కాబట్టి నైట్ టైంలో వీడియో చేస్తున్నాం కాబట్టి మేము చాలా బిజీ బిజీ అనమాట. చూడండి ఒకసారి బయట మాత్రం చీకటి అయిపోయినది అనమాట. అంటే మేము చాలా బిజీగా ఖాళీగా లేము కాబట్టి నైట్ టైం ఇట్లా వీడియోస్ చేస్తున్నాం అనమాట.
ఖాళీగా లేము.
మీరు మాత్రం చాలా ఖాళీగా ఉండి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి మైండ్ it, మళ్ళా బ్యాడ్ కామెంట్లు పెట్టుకోండి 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 పెట్టుకోండి.
ఖాళీగా ఉండి మాకు బ్యాడ్ కామెంట్లు పెడతాం
కేర్ కేర్ don't care, అంతే కదా, అదేనమాట.
అంతే.
మరి ఉంటాము బ్యాడ్ కామెంట్ల బ్రదర్స్, బాయ్ బాయ్ అక్కలు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము కొద్దిగా అయితే టెన్షన్లోనే ఉన్నాము ఒక 4-5 డేస్ నుంచి అయితే. అది నిన్నటి వీడియోలో కూడా చెప్పినాము.
రే మా అమ్మ నవ్వుతుందిరా, మా అమ్మ నవ్వుతుంది.
ఎందుకంటే వీడియో తీస్తున్నాం కాబట్టి మా అమ్మ మా నాన్న ఇద్దరు నవ్వుతూనే ఉంటారనమాట. ఇంకొకటి ఏమనుకున్నామంటే ఒక డెసిషన్ అయితే నేను పొద్దు నుంచి బాగా పట్టుకొని ఉన్నాను, వీళ్ళతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాను. ఎందుకనంటే పిల్లలకు బారసాల చేయాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే బ్యాడ్ కామెంట్లు చాలామంది పెడుతున్నారు కాబట్టి.
ఒరే ఒరే పనికి మాలాడా, బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు పెడతానంటారు. మనము మన సంతోషాన్ని పిల్లలకు వదిలేసుకుంటామా?
అదనమాట. ఎందుకనంటే ఆ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి పట్టించుకుంటా పోతా ఉంటే పట్టించుకుంటా పోతానే ఉండాలన్నమాట.
అది కాని పని. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు.
ఎందుకనంటే ఒకరు ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు చాలామంది. ఇంకొకటి ఏంటంటే ప్రవచనాలు వినండి ఒకసారి. ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు వీడియో బై మిస్టేక్లో చూడరు, వాళ్ళు ఖచ్చితంగా చూస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు కావాల్సుకొని చూస్తారు కాబట్టి ప్రవచనాలు అయితే చూడండి. ఏంటంటే ప్రవచనాలలో నేనైతే ఒకటి విన్నా అనమాట. అదేంటంటే మనము ఎదుగుతుంటే మన గురించి మాట్లాడుతున్నారంటే మనం ఎంతో ఎదిగినట్టట, మన గురించి మాట్లాడట్లేదంటే మనం జీరో అంట. మన గురించి పక్కింటోడైనా ఎదిరింటోడైనా ఎవడైనా మాట్లాడుతున్నాడంటే మనం ఎంతో ఎదిగినట్టంట. అది నాకు మా అన్న చెప్పేసరికి మైండ్లో వెలిగిపోయింది అనమాట. అంటే మనం గ్రేట్ కాబట్టి మన గురించి డిస్కషన్ చేస్తున్నారు, మన గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఒక డెసిషన్కి అయితే వచ్చేసాం అనమాట. అందుకోసమే పిల్లల బారసాల చేయాలని నిశ్చయించుకున్నాం. ఎవ్వరు ఏమన్నా అనుకోండి, మాకు సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రం సపోర్ట్ చేస్తూనే ఉంటారనమాట. అది ఇక బ్యాడ్ కామెంట్ల గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకోటి అయితే కామెంట్స్ అయితే ఆఫ్ చేసి చల్లగా ఉన్నామన్నమాట.
ఇంకొకటి తెలుసా?
బ్యాడ్ కామెంట్లు చేసి వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఎతుకుతూ ఉంటారు. ఏం చేయాల్సిన అవసరం లేదు అసలు. చిన్న బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళను మీ ఫోన్కి నేను చెప్తాను, బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి
ఆ, ఉమ్, ఆ, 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 ఆ. లేదు చాలే.
మీ ఫోన్లోకి వచ్చి నేను మా ఛానల్ ఓపెన్ చేసి నేను చూపిస్తున్నాను ఆ వీడియో చూపించట్లేదు కదా, మీరు చూస్తున్నారు. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు మీరు చూస్తున్నారు, మీరు చూసి మీరు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారంటే మీకేం స్క్రోల్ చేసేయండి.
మీకు నచ్చకపోతే స్క్రోల్ చేసేయండి. దానికి బ్యాడ్ కామెంట్లు పెట్టడం ఎందుకు? అందరినీ బాధ పెట్టడం ఎందుకు?
ఏదో నేను మీ ఇంటికి వచ్చి మీ ఫోన్ తీసుకొని నేను ఛానల్ ఓపెన్ చేసి నేను వీడియో చూపించినట్టు ఏందో దరిద్రం అనుకుంటున్నా, వీడియో ఓపెన్ చేయొద్దు అనుకుంటున్నా, కానీ ఏదో ఉందనుకొని చూస్తున్నా
ఇది దరిద్ర మకాలు కానొచ్చా ఎప్పుడు?
అంటే మీ అందమైన ముఖాలు చూసుకోండి, మీ లక్ష్మీ ముఖాలు చూసుకోండి, అంతే కదా.
సెల్ ఓపెన్ చేస్తానే.
నేను ఓపెన్ చేయమని చెప్పట్లేదు. మీ రాక్షసానందం కోసం మీరు ఓపెన్ చేసుకొని రాక్షసానందం కోసం బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు అనమాట. అందరి మనసులు బాధ పెడితే మీకు ఏం రాదు.
పోనీలే, అవన్నీ ఎందుకు కానీ మన పిల్లల బారసాలు చూడు, అవన్నీ దాంతో ఏం పని మనకు.
అదన్నమాట.
పెట్టేవాళ్ళు పెడుతుంటారు. నాలుకకు నరం లేదు, ఎన్ని అయినా మాట్లాడుతుంది నరం లేని నాలుక.
అదన్నమాట. అదన్నమాట. ఇక నేను ఏం చెప్పదలుచుకోలేదు. మేమైతే బారసాలు అయితే చేయాలని అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా బారసాలు అయితే చేస్తాం. ఇంకొకటి అయితే చెప్పాను నేను, వీళ్ళ
బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఒకటే, ఎన్నైనా పెట్టుకోండి, మీకు తెలిసిన వాళ్ళతో కూడా పెట్టియండి, ఏమి ఇబ్బంది లేదు.
పెట్టియండి, ఏమి ఇబ్బంది లేదు.
మా వాడు మా కిటిగాడు ఏంటంటే కొద్దిగా ఎమోషనల్ అంతే, వానికి బాధ ఎక్కువ వస్తుంది.
అదనమాట. కామెంట్
నా పిల్లలను ఎందుకంటున్నారు, నన్నంటే అన్నారు
అన్నమాట. దాని గురించి ఇంకా పట్టించుకోదలుచుకోలేదు. ఇంకోటి ఏంటంటే పిల్లల అక్షరం అయితే చెప్పాను కదా నేను, హు హే హో అని.
పట్టించుకోకూడదు.
మాకు హెల్ప్ చేయండి అని చెప్పాను. చాలా మంది అయితే చాలా నేమ్స్ అయితే చెప్పినారు. కొందరు కూడా అన్నారు మీరు అక్షరాలు చెప్పినారు, సబ్స్క్రైబర్స్ చెప్పిన నేమ్సే మీ పిల్లలకు పెట్టాలని చెప్పినారు.
అవే నేమ్సే పెడతాను,
అవే నేమ్స్ పెడతాం అనమాట. మరి మా పిల్లలకు ఏ సబ్స్క్రైబర్ పెట్టిన నేమ్ నిశ్చయించినామో అది కూడా మేము తర్వాత డిక్లేర్ చేస్తాము. ఎందుకనంటే
ఆ పేరు రివీల్ అయితానే మీరే కామెంట్ చేయండి, ఈ పేరు మేము పెట్టినాము అని.
మేము పెట్టినామని మీరు కామెంట్ చేయండి. మేము నెక్స్ట్ వీడియోలో కూడా పలానా సబ్స్క్రైబర్ మాకు మా పాపకు ఈ పేరు పెట్టిండ్రు, మా బాబుకి ఈ పేరు పెట్టిండ్రు అని నేనైతే చెప్పేస్తాను అనమాట. స్క్రీన్ మీద కూడా వాళ్ళది ఏమంటారు కామెంట్ అయితే పిన్ చేస్తాను నేను. ఎందుకనంటే నాకు ఒక డిఫరెంట్ నేమ్ ఇచ్చినారనమాట. ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్, చాలా మంది అయితే చాలా వెరైటీస్ నేమ్ అయితే ఇచ్చినారు, ఒక డిఫరెంట్ నేమ్ అయితే ఇచ్చినారు. అందులోంచి
మనకు కూడా కావాల్సింది ఎవరికి లేని పేర్లే కదా.
ఎవరికి లేని పేర్లు అనమాట. రెండు
డిఫరెంట్ పేర్లే కావాల్సింది.
ఒక
మేము గూగుల్ తల్లిని అంతా ఎతకలాడినాము, మాకు దొరకలేదు.
మాకు దొరకలేదు.
వాళ్ళకి ఎవరికో దొరికింది, వాళ్ళు కామెంట్ చేసినారు.
మాకైతే చాలా సంతోషం అనమాట.
అయితే పేర్లు మాత్రం సూపర్గా ఉన్నాయి, అవే సెలెక్షన్ చేసినాం, ఫైనల్ చేసేసినాం.
సూపర్గా ఉన్నాయి. అవి రివీల్ చేస్తాము బారసాల రోజు అయితే. నెక్స్ట్ రోజు మాత్రం మన ఏ సబ్స్క్రైబరో వాళ్ళది కామెంట్ కూడా పిన్ చేసి వీళ్ళు పాపకు పేరు పెట్టినారు అంటే పేరు వాళ్ళు చెప్పడం వల్ల మేము పాపకు పేరు పెట్టినాం, బాబుకు పేరు పెట్టినామని చెప్తానమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఏదైనా మీతో షేర్ చేసుకుంటా అంటే మీరే మా పిల్లలకు పేర్లు పెట్టినారు, ఆ పేర్లే మేము పెట్టి చూపిస్తున్నాం అనమాట. మేము మాటల మనుషులం కాదు, చేతల మనుషులం, ఖచ్చితంగా చేసి చూపిస్తాం అనమాట. అది అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. బారసాల వద్దని అనుకున్నాం, ఖచ్చితంగా అయితే బారసాల అయితే
వద్దు వద్దు చేయాలా, బారసాలు చేయకుండా ఏంది? ఎవరో కామెంట్లు పెట్టినారని పిల్లలకు ఆనందం లేకుండానా మనం బాధపడుకుంటా పిల్లలను బాధ పెట్టుకుంటా.
అదనమాట. అది ఎందుకంటే ఒకరిని బాధ పెడితే ఏమీ రాదు. ఎవరు ఏమనుకున్నా మనకైతే సంబంధం లేదనమాట. నెక్స్ట్ రోజు నుంచి మాత్రం
బారసాల వీడియోలు వస్తాయి.
ప్రతిరోజు బారసాల వీడియోలు వస్తానే ఉంటాయి అన్నమాట. మరి ఇక
ఎవ్వరు వద్దన్నా ఎవరు కావాలన్నా బారసాలు జరిగేది జరిగేదే.
జరిగేదన్నమాట. ఎందుకనంటే మన సంతోషం కోసం మనం చేస్తున్నాము.
ఇంకొకటి, మా కిట్టిగాడు బాధతో ఉండి సపోర్ట్ చేయకున్నా కానీ జరిగేదే బారసాల, వాడిని పక్కన వేసేసి.
ఎందుకంటే వాళ్ళకి చేయాలన్నమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు కానీ, ఇద్దరు పిల్లలు
నువ్వు ఇంకా బాధగా అంటే నువ్వు పక్కకు పో, మేము చేసుకుంటాం.
అబ్బా! ఇక మాకైతే హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే చాలా మంది కూడా చాలా ధైర్యం ఇచ్చినారు, చాలా బాగా చెప్పినారు మాకు. మీకు సపోర్ట్ చేయని వాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని బ్యాడ్గా తిట్టే వాళ్ళు, మీరు బాధపడుతుంటే వాళ్ళు సంతోషించే వాళ్ళు, రాక్షస ఆనందం చూసే వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఇంట్లో కూడా ఏమంటారంటే రాక్షస
వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు.
ఆహా, వాళ్ళకు ప్రశాంతత ఉండదంట. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడైనా బాధలు ఏడ్చే వాళ్ళను ఇంకా ఏడిపించాలనుకునే వాళ్ళు ఆ క్రూరత్వంలో ఉంటారు కాబట్టి అదన్నమాట.
ఎందుకుంటది ప్రశాంతత?
మేము బారసాల షాపింగ్ అయితే మొత్తం అయితే చేసేసినాం కాబట్టి నేను అంత షాపింగ్ అంతా చేసిన తర్వాత ఈ డిస్కషన్ అంతా వచ్చేసరికి వద్దని కొంచెం డిసప్పాయింట్ అయితే అయినా, కాకపోతే మళ్ళీ ఖచ్చితంగా చేయాలని ఇంట్లో పట్టుబట్టినారు. నా మనసులో కూడా ఉంది ఖచ్చితంగా చేయాలి ఇది. మా ఇంట్లో ఇది ఒక పెద్ద
లేక లేక పుట్టినారు వీళ్ళకి చేసుకోకుంటే ఎట్రా?
పెద్ద పండుగ అన్నమాట ఇది. ఇట్లా డిసప్పాయింట్ అవ్వద్దని నేను కూడా అనుకున్నాను. ఎందుకంటే మన గురించి నలుగురు మాట్లాడుతున్నారంటే మనం ఫేమస్ కాబట్టే మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు మాట్లాడింది ఇప్పుడు మాట్లాడుతున్నారంటే మనం వైరల్ కాబట్టే మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు మనల్ని ఎవరు పలకరియనోళ్ళు ఇప్పుడు అందరి నోట్లలో మనం నానుతున్నామంటే మనం చూసి తట్టుకోలేకనే వాళ్ళు మాట్లాడుతున్నారని కొద్దిగా మైండ్కి అయితే ఎక్కిందనమాట. ఇంకోటి ఏంటంటే మీ తిట్లే దీవెనలు అయిపోతాయి. ఏ విధంగా అంటే చదువు ఆల్మోస్ట్ కామెంట్ పెట్టిన వాళ్ళందరూ అక్షరాలు వస్తున్నాయంటే చదువుకుంటారు కాబట్టి ఆ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తాను నేను. ఒకరిని బ్యాడ్గా అంటున్నామంటే నాకు గుడ్ వస్తుందంట, వాళ్ళకి బ్యాడ్ వచ్చేస్తుందంట, వైబ్రేషన్స్ వచ్చేస్తాయంట, వాళ్ళకి బ్యాడ్ జరుగుతుందంట. ఖచ్చితంగా నన్ను తిట్టిన వాళ్ళకి అయితే ఆల్మోస్ట్ బ్యాడ్ జరుగుతూనే ఉంటుంది, ఆల్మోస్ట్ ఏదో ఒక విధంగా అనమాట. నన్ను కానీ నా పిల్లల్ని కానీ మా అన్నను కానీ నా భార్యను కానీ ఎవరిని తిట్టినా కూడా నాకేం ఫరక్ పడదని నాకు అర్థమైపోయింది. కాబట్టి మేము సంతోషంగా అయితే బారసాలు అయితే జరుపుకుంటున్నాం. మీరు తిడతా తిడతానే ఉండండి, ఆ తిడతా తిడతా తిడతానే ముసలోళ్ళు అయిపోండి. పిల్లల్ని తిట్టలేదు పిల్లల్ని తిట్టలేదు అన్నారు, కామెంట్ పెట్టిన తర్వాత నిన్ను కాదు వాళ్ళను, వాళ్ళని కాదు వీళ్ళని అని అంటున్నారు. నేను ఏమో కామెంట్లు అయితే డిలీట్ చేసేసిన అదన్నమాట. ప్రూఫ్స్ అవన్నీ కావాలన్నమాట. ప్రూఫ్స్ అవన్నీ నన్ను తిట్టినారు, నా బాబుని తిట్టినారంటే ఏమి ఇస్తారు? ఏమి ఇయ్యరు కదా. అంత బ్యాడ్ కామెంట్లు తప్ప ఏముండవు.
బాబును పాపను తిట్టినారంటే వాళ్ళు ఫేమస్ అయినారు కాబట్టి వాళ్ళని తిట్టినారు.
అది అనమాట, అది అనమాట.
ఇన్నాళ్ళు వాళ్ళని ఎందుకు తిట్టలేదు?
చూసి ఓర్సలేక అనమాట.
మన పిల్లలు కాబట్టి ఫేమస్ కాబట్టి తిట్టినారు.
నిన్ను ఇప్పుడు నీ వీడియోలు చూసి ఇప్పుడు మేము తిడుతున్నాం నిన్ను, ఇన్ని రోజులు నిన్ను అప్రిషియేట్ చేసిన వాళ్ళు అనే వాళ్ళకి నేను చెప్తున్నా. అప్పుడు నువ్వు లతను పెళ్లి చేసుకున్నప్పుడు అప్పుడు తిట్టినావు, లత అట్టుంది లత ఇట్టుంది అని అప్పుడు తిట్టినావు. ఇప్పుడు ఈ వీడియోలు చూసి ఇట్లా చేస్తాను అట్ట చేస్తాను అని తిడుతున్నావు. అంటే నీకు
వాళ్ళు పెట్టాలనుకున్నప్పుడు ఎట్టున్నా పెడతారు.
పెడతారు.
ఎట్లయినా పెడతారు.
రాక్షసులు మాంసమే తింటారు, నరమాంసమే తింటారు, ఆకుకూరలు తినరు కదా. ఎంత ముసుగేసుకున్నా మనిషి ముసుగులో ఉన్న రాక్షసులు అనమాట. అది రాక్షసానందం కాబట్టి పట్టించుకోదలుచుకోలేదు.
వీళ్ళంతా బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళంతా చాగంటి వారి ప్రవచనాలు వినండి.
వినండి,
డైలీ ఉదయాన్నే వస్తాయి 9 గంటలకు భక్తి టీవీలో.
వినండి, ఒకరిని చెడు అన్నారంటే వాళ్ళకు చెడు ఖచ్చితంగా జరుగుతుందంట.
పడ్డవాళ్ళు ఉంటారు చూసావా, నాలాగా నన్ను తిట్టినారు చూసినావా, నాకు మంచే జరుగుతుందంట. కాబట్టి నాకు మంచే జరుగుతుంది.
పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు.
చెడ్డవాళ్ళు కాదు, నవ్విన నాపసేనే పండుతాదంట, ఊరుకుంటే ఉసిరే చాలంట. అర్థమైందా? నేను ఊరుకుంటాను, బాధపడితే వీడియో ముందు ఎడతానేమో, నా బాధ కక్కుకుంటున్నా. మీ రాక్షసానందం కోసం ఎయ్ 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 అని చేస్తే ఏమవుతుంది మీకు? మీకు మనశ్శాంతి కోల్పోతుంది.
మీ మనశ్శాంతి పాటు మీకు ఇంకో 10 మంది సపోర్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు సపోర్ట్, వాళ్ళు మనశ్శాంతి ఉండదు వాళ్ళకు.
సపోర్ట్ అందరూ సంక్రాంతికి పోవాల్సిందే, లాస్ట్కి ఏముండదు అనమాట. ఎందుకనంటే ఒకరు చెడు కోరుకునే మూర్ఖులు అనమాట. కాబట్టి మేము పట్టించుకోదలుచుకోలేదు. హ్యాపీగా అయితే బారసాలు అయితే చేస్తున్నాం అనమాట. సబ్స్క్రైబర్స్ పెట్టిన పేర్లే మా పిల్లలకు పెడుతున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, బాయ్.